హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే గుమగుమలాడే గుత్తొంకాయ కూర. ఈ గుత్తొంకాయ కూర ఆల్రెడీ నేను నా ఛానల్లో ఒక 6 మంత్స్ బ్యాక్ అయితే ఒక వీడియో పోస్ట్ చేశానండి. దాంట్లో ఏంటంటే చింతపండు పులుపుతో చేశాను గుత్తొంకాయ. ఒకసారి వీడియో చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. అయితే ఇప్పుడు ఏంటంటే తక్కువ మసాలాలతో ఓన్లీ చింతపండు పులుపు లేకుండా టమాటా వేసి గుత్తొంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది గ్రేవీ కూడా బాగా వస్తుంది. మనం ఇది ఏ కర్రీస్ ఏ దేంట్లోనైనా చపాతీలో తినొచ్చు, బిర్యానీలో మామూలు వెజ్ బిర్యానీ ఉంటుంది కదండి, దాంట్లో తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒక్కసారి సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఎక్కువ కాదండి, కొద్దిగా. ఎప్పుడైనా మనకి గుత్తొంకాయ కూరలో వేరుశెనగ గుళ్ళు వేసినప్పుడు తక్కువ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే దాని టేస్ట్ చేంజ్ అయిపోతుంది. గుళ్ళు కాబట్టి కొంచెం వెగటుగా అనిపిస్తుంది అనమాట. అంటే ఒక 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను. వేరుశెనగ గుళ్ళు ఇలా సిమ్లో పెట్టి డ్రైగానే ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ నువ్వులు వేస్తున్నాను, ఒక స్పూన్ ధనియాలు, దాని తర్వాత జీలకర్ర. ఇవన్నీ సిమ్లో ఉంచేసి మాడిపోకుండా వేగనివ్వాలి. నువ్వులు తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి వేరుశెనగ గుళ్ళు బాగా వేగిన తర్వాత అప్పుడు నువ్వులు అవి వేసుకోవాలన్నమాట. ఇవన్నీ సమానంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. ఇదిగోండి, చక్కగా ఫ్రై అయిపోయినవి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా పౌడర్ అవనవసరం లేదు, నార్మల్గా అయితే సరిపోతుందండి. ఇదిగోండి, ఇవన్నీ మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకుని దీంట్లో 4 అంటే 4 వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క వేసి ఒక్కసారి మిక్సీ పట్టేసుకుని ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుంది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఒకటి కొంచెం పెద్ద సైజు కాదు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎలాగ పేస్ట్ చేస్తాం కాబట్టి పొడుగ్గా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఉల్లిపాయతో పాటు ఒక టమాటా కూడా కట్ చేసుకుని ఇందులో వేసేయండి. ఇదిగోండి, ఒక చిన్న కప్తో ఒక కప్ అయితే ఉల్లిపాయలు తీసుకున్నాను. టమాటాలు కూడా సేమ్ తీసుకుని దీన్ని మెత్తటి పేస్ట్లా చేసుకుందాం. ఇదిగోండి, మనకి గుత్తొంకాయ కర్రీకి కావాల్సిన మసాలా అయితే రెడీ అయిపోయింది. ముందేంటంటే ఒకసారి చూపించాను కదండి గుత్తొంకాయ, సేమ్ అది కూడా ఇదే ప్రాసెస్లో ఉంటుంది. కాకపోతే దానికి చింతపండు పులుపు యూస్ చేస్తామన్నమాట. దాంట్లో కూడా చిన్న టమాటా అయితే వేసాను. మనం ఇది పూర్తిగా టమాటా పీసెస్ ఎక్కువ వేసుకుని చింతపండు పులుపు స్కిప్ చేస్తామన్నమాట. ఈ మసాలానంతా ఒక దాంట్లోకి తీసుకుని దీంట్లోనే కొద్దిగా పసుపు, సాల్ట్, కారం ఇవన్నీ కూరకు సరిపడా ఇప్పుడే వేసేసుకోవాలండి. దీంతోపాటు మనం ఇంకా వేరే మసాలా జీలకర్ర ధనియాలు కాకుండా ఇంకా వేరే మసాలా ఏమీ వేయలేదు. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా గరం మసాలా వేస్తున్నానండి. ఇందులో చెక్క, దాల్చిన చెక్క, లవంగాలు, 2 యాలక్కాయలు ఇవన్నీ కలిపి మనం చికెన్ మసాలా వేస్తాం చూసారా, ఆ మసాలా అయితే ఒక్క స్పూన్ వేసాను.
వేసిన తర్వాత ఈ పేస్ట్ని అంతా ఒకసారి మనం ఉప్పు కారం ఇవన్నీ వేసాం కాబట్టి, ఈ మసాలాకి అంతా ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసాం కాబట్టి దీనికి పట్టేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదిగోండి వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలు ఏంటంటే ముందు నార్మల్గా ఒక్కసారి కడిగేసుకుని అప్పుడు కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేద్దామండి. ఇదిగోండి నీట్గా అయితే కడిగేసి ఈ వాటర్ తీసేసి మళ్ళీ వాటర్ వేసాను. వేసి అప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాను అనమాట. ఇదిగోండి ఇవేంటంటే మధ్యలోకి మనం ఈ స్టఫ్ మనం ఏదైతే మసాలా తీసుకున్నామో ఈ గుత్తొంకాయలో ఘాట్లు పెట్టుకుని స్టఫ్ చేస్తాం కాబట్టి మరీ ఎక్కువ పెట్టుకోవద్దండి ఘాట్లు. చివరి దాకా పెట్టుకుంటే ఏంటంటే మనం మసాలా పెట్టినప్పుడు విడిపోతాయి. కొద్దిగా పెట్టుకుని ఉప్పు నీటిలో వేసుకుంటే తొందరగా నల్లబడకుండా ఉంటే మనం ఒక 5 మినిట్స్ అయినా టైం పడుతుంది కాబట్టి ఇవి మసాలా అది పెట్టినప్పటికీ సాల్ట్ వాటర్లో వేసుకుంటే మంచిది. వంకాయ అన్నప్పటికీ కొంచెం నార్మల్గానే పుచ్చులు ఉంటాయి కాబట్టి అవన్నీ చూసుకుని పురుగులు అవన్నీ చూసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా మొత్తం అన్నీ అయితే కట్ చేసుకున్నాను. ఎప్పుడైనా వంకాయలు తెచ్చిన వెంటనే వండుకోవాలండి. ఒక్క 2 రోజులు ఉంచినా సరే మనకి పురుగు పట్టేస్తాయి అన్నమాట. పైకి బాగానే ఉంటాయి కానీ లోపల పురుగు పడుతుంది. ఇదిగోండి ఈ మసాలానంతా ఇందులో పెట్టేశాను. ఇందులో ఎంత పడుతుందో అంత ఈ వంకాయలు ఉంచేసి మిగతాది మనం పక్కన పెట్టేసుకోవచ్చు. దాన్ని కూడా కర్రీకి యూజ్ చేయాలన్నమాట. నార్మల్గా ఫ్రైకి అయితే ఎక్కువ మసాలా అక్కర్లేదు. మనం కర్రీలాగా వండుకున్నప్పుడు మసాలాని కర్రీలోనే వేసేయచ్చు. దీనికి ముందుగా కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని మనం ఏదైతే ఫిక్స్ చేసుకున్నామో వంకాయలు రెడీ చేసుకున్నాం కదండి గుత్తి వంకాయకి, అవి ఇందులో వేసేస్తున్నాను. వేసేసి మిగిలిన మసాలాలను కూడా పక్కన పెట్టేసుకుని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత వంకాయలు కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. ఇదిగోండి మగ్గిపోయినాయి. మనం గరిటె పెట్టి ఎక్కువ కలపకుండా నార్మల్గానే కలపాలి. అది కూడా వాటర్ వేయటానికి ముందే కలుపుకోవాలన్నమాట. వాటర్ వేసిన తర్వాత కలిపితే విడిపోతాయి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మిగిలిన మసాలాని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట, లేదా పచ్చివాసన వస్తుంది. ఎందుకంటే మనం ఆనియన్స్ టమాటాలు డైరెక్ట్గా వేసేసాం కదా, ముందు ఫ్రై చేయలేదు కాబట్టి ఈ ఆయిల్లో కొద్దిగా ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వాలన్నమాట మిగిలిన మసాలా కూడా. ఇదిగోండి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా ఈ మసాలా కూడా మగ్గిపోయి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చింది చూసారా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మీకు ఫ్రైగా దగ్గరగా ఉండాలంటే ఇలాగా మీరు మగ్గబెట్టేసుకుంటే సరిపోతుంది. లేకపోతే మీకు గ్రేవీ ఎక్కువ ఉండి కొంచెం కర్రీలా ఉండాలి అనుకుంటే చపాతీలోకి వాటికి కొంచెం కర్రీలా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఇంకొక 10 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత ఎక్కువ కదపకూడదండి, గుత్తొంకాయ కాబట్టి వంకాయ ముక్కలు విడిపోతాయి.
ఇదిగోండి, చక్కగా దగ్గరికి అయిపోయింది కదా. ఇలా ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేయడమే. గుమగుమలాడే గుత్తొంకాయ కూర రెడీ అయిపోతుంది. నార్మల్గా గుత్తొంకాయ కూర అన్నప్పటికీ హైరాణ పడిపోతాం, అమ్మో బోల్డ్ పని ఉంటుంది గుత్తొంకాయ అంటే, కర్రీ ఎక్కువ ప్రాసెస్ అనుకుంటాం. కానీ మనకి ఈజీగా చేసుకుంటే అసలు గుత్తొంకాయ కూర చాలా తొందరగా అయిపోయే కర్రీ. అన్నీ కొంచెం బద్దకించుకుంటే ఒక 5 మినిట్స్ పని ఉంటుంది అంతే. ఆ 5 మినిట్స్ మనం ముందుగా ఫ్రై చేసుకోవాల్సినవి చేసుకుని మిక్సీ పట్టుకుంటే గుత్తొంకాయ కూర చాలా తొందరగా అయిపోతుంది, తొందరగా కూడా ఉడికిపోతుంది. కాబట్టి చాలా ఈజీ, చాలా టేస్టీ కూడా. ఇదిగోండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం ఇంకా పచ్చిమిరపకాయలు అవన్నీ ఏమీ వేయం కాబట్టి కారమే కొంచెం ఎక్కువ వేసుకుంటే గుత్తొంకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, మనం ఒకటే ఆనియన్ తీసుకున్నాము, టమాటా కూడా ఒకటే తీసుకున్నాము. గ్రేవీ కూడా ఎంత చక్కగా వచ్చింది చూసారా. మనము వేరుశెనగ గుళ్ళు అవి వేస్తాం కాబట్టి గ్రేవీ బాగా వస్తుందండి. అందుకే ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ మనం వేరుశెనగ గుళ్ళు వేసుకుంటే ఆ టేస్టే మారిపోతుంది. చూసారా, వంకాయ వంకాయలాగా ఉంది, గరిటెతో ఎక్కువ తిప్పలేదు కాబట్టి. వాటర్ వేసిన తర్వాత కదపకూడదండి అసలు. చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతేనండి ఈ గుత్తొంకాయ కూర. ఈ ప్రాసెస్ ఇదంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియో చూద్దాం. Thanks for watching. Bye bye.